నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు మన వీడియోలో యమ్మీ యమ్మీ రవ్వలడ్డు అండి. మామూలుగా ఎక్కువ నెయ్యి వేసి చాలాసేపు వేయిస్తూ ఉంటాము రవ్వ లడ్డుకి. అలా కాకుండా ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం అనుకుంటానే క్షణాల్లో మనము రవ్వ లడ్డు చేయొచ్చు. ఎంత బాగుందో తింటే. సో ఎలా చేయాలో చూద్దాం. ఒక గ్లాసు సూజీ రవ్వ తీసుకున్నానండి. మనం దేంతో అయినా మనము కొలతలు తీసుకోవచ్చండి. దానికి సరిపడా కరెక్ట్గా ఒకే గ్లాసు మిల్క్ అండి. కాచి చల్లార్చి పెట్టుకున్న పాలు ఇవి. మనం కప్పులో అయినా తీసుకోవచ్చు కొలతలు. రెండు కలిపి ఒక 10 మినిట్స్ ఉండనివ్వాలండి. అలా దీన్ని మూత పెట్టి పక్కన ఉంచుకుందాము. ఎండు కొబ్బరి కొంచెం తీసి మిక్సీకేసి పెట్టుకుందామండి. పచ్చిదైనా తీసుకోవచ్చు, బాగా వేయించుకోవాలి. ఒక ముక్కాలు గ్లాసు చక్కెర అండి. దాంట్లో 4 ఏలకులు వేసాను. పౌడర్ కొట్టి పక్కన ఉంచుకోవాలి. ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. మామూలు రవ్వ లడ్డుకి ఎక్కువగా నెయ్యి వేసి మనము చాలాసేపు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయిస్తాం కదా, ఇది అలా లేదు. చూడండి ఎంత ఈజీగా ఉందో. నెయ్యి వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బాదము, జీడిపప్పులు ఇవి కొంచెం వేగిన తర్వాత ద్రాక్ష. ఇది ముందునే వేస్తే మాడిపోతుంది కాబట్టి కొంచెం లేటుగా వేసుకోవాలండి వీటిని. అన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఆ ప్యాన్లోనే ఆల్రెడీ మనము కలిపి ఉంచాము కదా రవ్వ పాలు, అది దీనిలో వేసుకుని ఇలా వేయిస్తూ ఉండాలండి. హైలో పెట్టుకోకూడదు స్టవ్, కొంచెము లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా వేయిస్తూ ఉండాలి. దీనిలో బాగా ఉడికిపోతుందండి ఇది. ఒక 2 స్పూన్లు కొబ్బరి పొడి వేస్తున్నానండి. అప్పుడు ఎండు కొబ్బరి తీసుకున్నాం కదా. అంతేనండి. చూడండి ఉడికిపోయింది ఇది.
మనం వేయించి పెట్టుకున్న పప్పులన్నీ దీంట్లో వేస్తున్నాము. స్టవ్ ఆపేసి షుగర్ పౌడరు దీంట్లో వేస్తున్నామండి. ఈ వేడికే షుగర్ కరిగిపోతుంది. మనకి లడ్డు పట్టడానికి కరెక్ట్గా సరిపోతుందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. అంతేనండి, మనకి నచ్చిన సైజులో మనము లడ్డూలు పట్టుకోవచ్చు. ఇది బాగా ఉడుకుతుంది కాబట్టి ఒక 5-6 రోజులు కూడా ఉంటుందండి, చెడదు. ఉగాది స్పెషలు ఇలా మనము చేసుకోవచ్చండి. సూపర్ టేస్ట్ రవ్వ లడ్డు. ఇలా మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి.